అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాల్టి మన కథ. సమయం ఉదయం పదిన్నర కావస్తుంది. సావిత్రమ్మ ఇంట పూజ గదిలో నుంచి హారతి గంట శబ్దం వినిపిస్తుంది. పాపం సావిత్రమ్మ కోడలొచ్చినా ప్రయోజనం లేకుండా పోయింది. తన దినచర్యలో ఎటువంటి మార్పు లేదు. ఎప్పుడో వేకువజామున లెగిసి కొడుక్కి టిఫిన్ క్యారియర్ సిద్ధం చేసి వాడిని లేపి కాఫీ ఇచ్చి వాణ్ణి పంపించేటప్పటికీ ఇంటి పని పూర్తి చేసుకునేటప్పటికీ ఈ టైం అయ్యింది. దైవారాధన లేనిదే సావిత్రమ్మ గంగ కూడా ముట్టదు. కోడలు ప్రియ పెళ్ళయ్యి కొడుక్కి పెళ్ళయి నాలుగు సంవత్సరాలవుతుంది. సావిత్రమ్మకు మాత్రం ఇంటి పని భారం నుంచి ఇంకా విముక్తి కలగలేదు. కొడుకు రఘుకి పెళ్ళైన కొత్తలో చిన్నపిల్ల పనేం చెప్తాంలే అనుకున్న లోపే వేగుళ్ళొచ్చాయి. కోడలికి ఇక డెలివరీ అయ్యే వరకు సావిత్రమ్మే కాలు కింద పెట్టకుండా చూసుకుంది. కోడల్ని తన భర్త మరలా పసివాడి రూపంలో ఇంటికి తీసుకురాబోతుందని సావిత్రమ్మ సంబరపడిపోయింది. ఇక ప్రియ తల్లిదండ్రులు అప్పుడప్పుడు వస్తూ చూసి వెళ్తూ ఉండేవారు. డెలివరీకి హాస్పిటల్ దగ్గరలో ఉందని కొడుకు రఘు కోడలి పుట్టింటికి పంపలేదు. దాంతో వచ్చేవాళ్ళు వెళ్ళే వాళ్ళకి సేవలు చేస్తూ కోడలికి సేవలు చేస్తూ ఎప్పుడూ సావిత్రమ్మ అలసిపోయేది. పాపం మనిషి అరిగిపోయింది కూడా. ఇక బాబు పుట్టాక నెల రోజులు ఉంచి అప్పటి వరకు రాని సాంప్రదాయాలు పద్ధతులు గుర్తొచ్చి ప్రియ తల్లిదండ్రులు ప్రియని ఓ రెండు నెలలు పుట్టింటికి తీసుకువెళ్లారు. ఇప్పటి వరకు లేనిది ఇప్పుడు మాత్రం ఎందుకమ్మా అని కొడుకు రఘు సావిత్రమ్మతో అంటే, ఎంత కాదన్నా ఆడపిల్లకి పుట్టింటి సౌకర్యం, పుట్టింటికి వెళ్తే వచ్చే ఆనందం ఎవ్వరూ ఇవ్వలేరు నాన్న, పోనీ వెళ్ళని అన్నది సావిత్రమ్మ. ఇక ఏ వంక దొరికినా పుట్టింటికి వెళ్తూ ఉండేది ప్రియ. రఘు ఎప్పుడైనా కాఫీ పెట్టమన్నా, అత్తయ్య కాఫీ పొడి ఎక్కడా, అత్తయ్య పంచదార ఎక్కడా, ఎన్ని పాలు వేయాలి అంటూ అత్తగారిని అడుగుతూ ఉండేది. అదంతా ఎందుకని పాపం సావిత్రమ్మే కాఫీ కల్పిస్తూ ఉండేది కొడుక్కి. ఇలా ప్రియకి అత్తింట్లో అన్ని సౌకర్యాలతో రోజులు వెళ్తున్నాయి. నాలుగు రోజుల క్రితం తన తండ్రికి హెల్త్ బాలేదని చూడ్డానికి వెళ్ళాలని రఘుని అడిగితే రఘు కూడా ఆమెతో వెళ్ళాడు తన మామయ్యని పలకరించడానికి. ఇక తన తండ్రికి ఒంట్లో బాలేదని ఒక రెండు రోజులు ఉండి వస్తానని చెప్పింది ప్రియ. రఘు కూడా కాదనలేకపోయాడు, అక్కడే వదిలి వచ్చాడు. ఇక సావిత్రమ్మ పూజ ముగించుకొని క్షమాపణ మంత్రం చదువుతూ ఉండగా కాలింగ్ బెల్ కొట్టారు ఎవరో. సావిత్రమ్మ పూజ గదిలో నుంచి వెళ్ళి డోరు తీయగా కొడుకు రఘు ఎదురుగా నిల్చున్నాడు మొహం వేలాడేసుకొని. ఏమైంది నాన్న, ఇప్పుడేగా ఆఫీస్కి వెళ్ళావు, అలా ఉన్నావేమిటి అన్నది సావిత్రమ్మ. అమ్మా నువ్వు తొందరగా బయలుదేరు, మనం మా అత్తగారి ఇంటికి వెళ్ళాలి అన్నాడు. ఏమైంది రఘు అని అడగగానే, అమ్మా మా మామయ్య గారు పోయారటమ్మా, ఇప్పుడే ఆఫీస్కి ఫోన్ వచ్చింది, నువ్వు తొందరగా బయలుదేరమ్మా వెళ్ళాలి అన్నాడు రఘు.
అయ్యో శివశివ, ఎంత పని జరిగిపోయిందిరా. పాపం మీ అత్తయ్య ఈ వార్తని ఎలా తట్టుకోగలిగిందో. సరే నువ్వెళ్ళి కారు తీసుకురా నాన్న, నేరుగా మీ అత్తగారింటికి వెళ్దాము అనగానే, అమ్మా ఇప్పుడే నీ పూజ అయినట్లుంది, నువ్వేదైనా తినమ్మా, అక్కడ ఎంత సమయం పడుతుందో ఎవరికి తెలుసు అన్నాడు రఘు. లేదు నాన్న, ఇంత దుఃఖకరమైన వార్త విన్నాక ఏం తినబుద్ధి అవుతుంది, ముందు అక్కడికి వెళ్దాం పదా అన్నది సావిత్రమ్మ. ఇక అక్కడికి చేరుకొని వియ్యపురాలిని ఓదార్చి కోడలను కూడా దగ్గరికి తీర్చుకొని ఓదార్చి తన జీవితానికి భరోసా ఇస్తూ మనువడిని ఆ కార్యక్రమం అయ్యే వరకు తన దగ్గరే ఉంచుకొని వాడికి ఆలనా పాలనా చూసింది సావిత్రమ్మ. ఇక మూడు రోజుల తంతు ముగించుకొని ఇంటికి వచ్చేసింది సావిత్రమ్మ. తరువాత పదకొండు రోజుల కార్యక్రమం వరకు రఘు అక్కడే ఉండిపోయాడు. సావిత్రమ్మ కూడా పదకొండవ రోజు కార్యక్రమానికి వెళ్ళింది. ఇక వియ్యపురాలిని కూడా తమతో తన ఇంటికి రమ్మని అడిగింది సావిత్రమ్మ. అయ్యో వదినగారు, కొడుకులైతే వద్దును గాని కూతురింటికి ఏమని వస్తానో చెప్పండి. ఇక నా జీవితానికి ఏ తోడు లేనట్లే, ఈ ఒంటరి ప్రయాణం ఎంతవరకు అంటూ బాధపడింది తన వియ్యపురాలు. అయ్యో వదినగారు, అలా బాధపడకండి. ఈ రోజుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు అంటూ తేడా లేదు. మీకు ఉన్నది ఒక్కగానొక్క కూతురు ప్రియనే కాబట్టి మా ఇంటికి రండి. దీనికోసం మీరు సందేహించవద్దు, ఒంటరిగా ఉండొద్దు. ఈ సమయంలో మీకు కాస్త ఓదార్పు తోడు అవసరం, మా ఇంటికి రండి అనగానే రఘు ప్రియలు కూడా తన తల్లిని తమతో రమ్మని బ్రతిమలాడారు. ఇక అందరూ బ్రతిమలాడేటప్పటికీ వియ్యపురాలు జానకమ్మ కూడా రావటానికి అంగీకరించింది. మొదట్లో జానకమ్మ సావిత్రమ్మకి ఆ పని ఈ పని అంటూ కాస్త సాయం చేస్తూ ఉండేది. రాను రాను పనులు చేయడం మానేసి వీధి గుమ్మంలో కూర్చొని బాతాకానీలు కొట్టడం, టీవీ సీరియళ్ళు చూడడం మొదలుపెట్టింది. ఇక ఏ పని చేసినా కొన్ని రోజులకి వాటిపై వంకలు పెట్టడం, కూతురితో అత్తగారు చేసే వంటలు బాలేదని చెప్పడం మొదలుపెట్టింది. ఇక అలా గడుస్తున్న కొలది అత్తగారి పెత్తనంపై కూతురికి సలహాలు ఇవ్వడం ప్రారంభించింది. ఏమిటంటే, ప్రియా, పెళ్ళి కావచ్చు ఇన్నాళ్ళు అవుతుంది, మీ అత్తగారి పెత్తనమేమిటే? మీ ఆయన జీతం తెచ్చి మొత్తం మీ అత్తగారికే ఇస్తున్నాడు. ఇక నువ్వు కూడా ఏ ఖర్చైనా ఆవిడనే అడుగుతున్నావు. ఇక ఇలా ఉంటే నీకెప్పుడే పెత్తనం నేర్చుకునేది? పెళ్ళైనా నీకు సుఖం లేకుండా పోయిందే. మీ ఆడపడుచులు నిన్ను ఇలానే ఉన్నావంటే అణిచేస్తారు, జాగ్రత్త సుమా. అయినా ఊర్లో ఉన్న మీ పొలాల నుంచి వస్తున్న రాబడి ఏమవుతుందే? అన్నట్లు అక్కడ ఇల్లు కూడా ఉందన్నారు, అదేమైనట్లు? మీ ఆయన ఓ పిచ్చి మాలోకం, ఆ పిచ్చి మాలోకానికి నువ్వు అమాయకురాలు తయారయ్యావు.
మీ అత్తగారు పనంతా చేస్తూ మంచిదానిలా నీ ముందు నటిస్తూ వెనక నుండి మీ ఆడపడుచులకి మొత్తం సాగనంపుతుంటే నువ్వేం చేస్తున్నావే? ఐదేళ్ళైనా కనీసం వంటగదిలో కూడా నీకు పెత్తనం చేయటం రాలేదు. నీ భర్త ఇచ్చిన డబ్బుకి మీ అత్తగారు ఏవో అలా అలా కూరగాయలవి తెచ్చేసి మిగతా డబ్బంతా మడిచేసుకుంటుంది అని అనగానే, అమ్మా ఇప్పటి వరకు నాకే రాని ఆలోచనలు నీకెందుకు వస్తున్నాయి? ఒంటరిగా ఉన్న నిన్ను తీసుకువచ్చి మా అత్తగారు మాతో ఉంచుకుంటున్నారు, ఇది అవసరమా నీకు అన్నది కూతురు. అయ్యో పిచ్చిదానా, నీ అత్తగారు నన్ను ఊరకనే తీసుకురాలేదే. నేను అక్కడ ఉంటే నీవు అప్పుడప్పుడు నా దగ్గరికి వస్తావని, దానితో నాకు మీ అత్తకి తెలియకుండా ఏదో డబ్బులు పెడతావేమోనని ఇలా చేసింది. ఇక్కడైతే మీరు వండుకునే వంటలో నాకు ముద్ద పెడితే పోతుంది కదా. నువ్వేమో నా తల్లిని ఆదరించింది మా అత్త అని తెగ మురిసిపోతున్నావు పిచ్చిదానా అన్నది. ఇక తల్లి మాటలకి ప్రియ ఆలోచనలో పడింది. ఒకరోజు తన భర్త రఘుని నిలదీసింది. అసలు మనకి ఎంత ఆస్తి ఉంది? మన రాబడి ఎంత? జీతం మొత్తం మీ అమ్మగారికే ఇస్తే పిల్ల ఉన్నాడుగా, నాకు ఏ ఖర్చైనా ఉంటుందిగా. ఇటు మీదట జీతం నాకు ఇయ్యండి, కిరాణా ఇంటి ఖర్చులన్నీ నేనే చూసుకుంటా. మీ అమ్మగారికి వయసు పైబడుతుంది కదా, మా అమ్మ కంటే కూడా పెద్దది. మా అమ్మ చూడండి ఎంత బిందాస్గా ఉందో, మీ అమ్మగారికి ఎందుకంటారు ఇంత శ్రమ అన్నది ప్రియ. ఆ మాటలు విన్న రఘు నవ్వుతూ, ఏమిటే ప్రియ, మా అమ్మ మీద అంత ప్రేమ పుట్టుకొచ్చింది? ఈ ఐదేళ్లలో లేనిది ఇప్పుడు ఇప్పుడేమిటి ఈ కొత్త పోకడ అంటూ ఆ సమయానికి తేలిగ్గా తీసుకున్నాడు రఘు. ఇక జీతం ఇచ్చే రోజు రానే వచ్చింది. ఎప్పటిలానే రఘు తల్లి సావిత్రమ్మ దగ్గరకు వెళ్ళి డబ్బులు ఇస్తుండగా కోడలు అక్కడే, అత్తయ్య నీకెందుకు శ్రమ, పెద్ద వయసు కదా, ఇంటి మీద ఇటు మీదట ఇంటి ఇంటి పనులు నేనే చూసుకుంటాను అంటూ సావిత్రమ్మ చేతిలో జీతం డబ్బులను లాక్కుంది గడుసుగా. సావిత్రమ్మకి విషయం మొత్తం అర్థమవుతుంది. నెల రోజులుగా ఇంట్లో వస్తున్న మార్పులను ఆమె పసిగట్టింది. అందుకే కొడుకు మనసు కష్టపెట్టడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయింది. కాసేపు గడిచాక కొడుకు రఘు వచ్చి సర్ది చెప్పడానికి ప్రయత్నించగా, రఘు నువ్వు నాకేమీ చెప్పొద్దు, నువ్వు బాధపడకురా, ప్రియ కూడా మంచే చేసింది, తనకి కూడా ఇంటి బాధ్యతలు తెలియడం చాలా అవసరం కదా అన్నది సావిత్రమ్మ. ఒకరోజు ప్రియ రఘు దగ్గరికి వచ్చి తను ఇచ్చిన జీతం మొత్తం అయిపోయిందని, ఇంకాస్త డబ్బులు కావాలని, లేదంటే ఇంటిని గడపడం కష్టమని చెప్పింది. అప్పుడు రఘు, అదేంటి ప్రియా, నేనెప్పుడూ అమ్మకి ఇచ్చేటట్లేగా నీకు ఇచ్చాను, డబ్బులు సరిపోకపోవడం ఏమిటి, ఏం ఖర్చు చేశావు అని అడిగాడు రఘు. అయ్యో, మీ అమ్మగారు కేవలం ఇంటి ఖర్చులే చూసుకునేవారు.
కానీ నేను బంగారం ధర తగ్గిందని మా అమ్మ సలహా మేరకు రెండు తులాల బంగారం కొన్నాను. నెల నెలా దానికి కొంత అమౌంట్ కట్టాలి. మనం ఎప్పుడైనా కొందామనుకుంటే ఆ టైంకి బంగారం ఖరీదు పెరగవచ్చు. కానీ ఇప్పుడున్న బంగారం ఖరీదుకే మనం కొని ఆ డబ్బుల్ని నెల నెలా కట్టవచ్చు. అంతేకాదు, మా అమ్మకి ఎప్పటి నుంచో బంగారం లాకెట్టు తన పేరు మీద చేయించుకోవాలని ఆశ ఉంది. అది కూడా ఒకటి తీసుకున్నాను. అందుకే ఖర్చు అయిపోయాయి. ఈసారికి ఎవరినైనా అడిగి తీసుకురండి అన్నది భార్య ప్రియ. అప్పుడు రఘు, ఏం మాట్లాడుతున్నావు ప్రియ? మన దగ్గర ఉన్నప్పుడే మనం కొనుక్కోవాలి, లేదా మన దగ్గర మిగిలిన డబ్బులను ఒక పక్కన పెట్టి అప్పుడు కొనుక్కోవాలి. అంతేగాని ఇలా అప్పులు చేసి ఆడంబరాలకి పోకూడదు. పైగా నేనెప్పుడూ ఎవరిని అప్పడిగింది కూడా లేదు అంటూ మాట్లాడుతున్న రఘు మాటల మధ్యలోకి వచ్చి ప్రియా, అదేమిటి రఘు, అయినా మనకి ఊర్లో పొలాలున్నాయిగా, పొలాల మీద వస్తున్న డబ్బు ఏమవుతుంది? ఓహో, మీ అక్కలకిస్తుందా మీ అమ్మ అని అన్నది ప్రియ. ఆ మాటలకి రఘుకి చాలా కోపం వచ్చింది. చూడు ప్రియ, ఇప్పటి వరకు మన మధ్యనే మాట్లాడుతున్నావు కాబట్టి నేను ఇంత ఓపిగ్గా సమాధానం చెప్తున్నా. మా అక్కల విషయంలో మాత్రం మాట్లాడకు. వారికి పెళ్ళైన దగ్గర నుంచి మా అమ్మ ఎలాంటి ఖర్చు పెట్టలేదు. ఎందుకు అంటే మా బావలు మాకన్నా స్థితిమంతులు. అంతేకాదు తెలిసిన వాళ్ళు కూడా. ఇంకా కష్ట సమయంలో మాకే వాళ్ళు ఆదుకున్నారు. నేను వాళ్ళకన్నా చాలా చిన్నవాడిని. నేను చదువుకున్నప్పుడే మా ఇంటికి మా ఇద్దరు బావలు అల్లుళ్ళుగా వచ్చారు. అప్పటినుంచి వాళ్ళని నేను గమనిస్తున్నా. నీ మనసు చెప్పుడు మాటలు విని పాడు చేసుకుంటున్నావు. మంచి సంసారాన్ని నీ చేతులారా నువ్వే కష్టాల పాలు చేసుకుంటున్నావు. తల్లి లాంటి అత్తయ్యని అవమానిస్తున్నావు. ఇది నీకు మంచిది కాదు అని రఘు గట్టిగానే చెప్పాడు. ఇక ఆ మాటలు విన్న ప్రియకి కోపం నషాలానికంటింది. ఏమంటున్నావు ఏమంటున్నావు? ఇప్పుడు అడగకపోతే మరి ఇంకెప్పుడు అడగాలి? కోడలిగా ఈ ఇంటి గురించి తెలుసుకోవలసిన బాధ్యత నాకుంది. పొలాలు ఏమయ్యాయి నాకు తెలియాలి. మన ఇంటికి వచ్చే ఆదాయం ఎంత, మన ఆస్తిపాస్తులు ఎంత నాకు తెలియాలి రఘు అంటూ గట్టిగా కేకలు వేసింది ప్రియా. అయితే విను, పొలం నా ఉద్యోగ సమయంలో డబ్బులు కట్టాల్సి వస్తే అమ్మేసింది. తర్వాత ఇంటి గురించా, ఆ ఇల్లు మా అమ్మకి తన పుట్టింటి వారు ఇచ్చారు. ఇక్కడ మా నాన్న సంపాదించింది ఏదీ లేదు. కేవలం ఉద్యోగం చేసి మమ్మల్ని పెంచారు అంతే. మిగతా మంచి చెడులకి, అక్క పెళ్ళిళ్ళకి అంతా పసుపు కుంకుమ ద్వారా వచ్చిన అమ్మ ఆస్తే ఖర్చు చేసింది. నాన్న జీతం అంతంత మాత్రమే అయినా సరే నా చదువు ఎప్పుడు మధ్యలో ఆగిపోలేదు. ఇంత చేసిన నా తల్లిని నన్నెలా నిందించమంటావు? సమయం వచ్చాక అంతా అమ్మే చెప్తుంది. నువ్వు తొందరపడి నోరు జారొద్దు అన్నాడు రఘు.
ఇక ప్రియ హాల్లోకి వచ్చి గొడవ పడ్డం ప్రారంభించింది. ఆ మాటలు విన్న సావిత్రమ్మ ఉలిక్కిపడి బయటకొచ్చింది. ఏమైంది ప్రియా, ఏమైందమ్మా అనగానే జానకమ్మ అందుకుంది. ఏమో నా కూతురికి అన్యాయం జరిగింది. దిక్కులేని అమాయకురాలిని చేసి దానికి తిండి మాత్రమే పెడుతున్నావు. రేపొద్దున్న దానికి బిడ్డ ఉన్నాడు. ఒక భరోసా లేకుండా పోయింది. నీ చుట్టూ తిప్పుకుంటూ నీ కొడుకుని ఒక అమాయకుణ్ణి చేశావు. ఈరోజు వాళ్ళకంటూ ఓ చిల్లి గవ్వ లేకుండా అయిపోయింది అన్నది జానకమ్మ. ఇక ఆ మాటలు విన్న సావిత్రమ్మ ఆశ్చర్యంతో షాక్ తగిలిన వ్యక్తిలా అలా ఉండిపోయింది. ఇక కోడలు ప్రియ అత్తయ్య దగ్గరకు వెళ్ళి, చెప్పండి అత్తయ్య, మనకు అసలు ఆస్తిపాస్తులు ఏమున్నాయి నాకు తెలియాలి అంటూ అరిచింది. లేకుంటే నాకు జరిగిన అన్యాయానికి నేను పంచాయతీలో పెడతా, మీపై కేసు పెడతా, నన్ను మోసం చేశారని అంటూ ప్రియ గట్టిగా కేకలు వేస్తూ ఏడవడం ప్రారంభించింది. ఇక సావిత్రమ్మ ఒక రెండు రోజుల సమయం ఇస్తే జరిగిందంతా చెప్తాను అనగానే ఎవరు మటుకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఆ మర్నాడు సావిత్రమ్మని వంటింట్లో కూడా రానియలేదు జానకమ్మ. జానకమ్మ వంట చేసింది. కనీసం తినడానికి కూడా ప్రియ కూడా సావిత్రమ్మను రమ్మని పిలవలేదు. తల్లి కూతుర్లు ఇద్దరూ తినేశారు. సాయంత్రం ఐదు గంటలకి సావిత్రమ్మ ఊరు నుంచి ఒక పెద్దాయన పత్రాలు పట్టుకొని వచ్చారు. రఘు కూడా అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాడు. అమ్మా, అదేదో తెలియక ఏదో మాట్లాడితే ఇప్పుడు ఏంటమ్మా ఇదంతా, నువ్వు కూడా నన్ను పరాయివాణ్ణి చేస్తున్నావా అంటూ రఘు బాధపడ్డాడు. అప్పుడు సావిత్రమ్మ, లేదు నాన్న, చెప్పాల్సిన సమయం ఇదే కాబట్టి తప్పకుండా నేను చెప్పే తీరాలి, ఇది నా బాధ్యత అంటూ ప్రియని పిలిచింది. ప్రియ, ఇది ఊర్లో నాకు పసుపు కుంకుమ కింద ఇచ్చిన ఇంటి దస్తావేజులు. ఈ ఇంటి కోడలుగా నీకు ఎప్పుడైనా కష్టం వస్తే వీటిని నువ్వు అమ్ముకోవచ్చు, లేదా నువ్వు అక్కడ నివసించవచ్చు అంటూ ఆ దస్తావేజులు ఆమెకిచ్చింది. ఇక ఆ తర్వాత పొలాలంటావా, నా ఆడబిడ్డల పెళ్ళిళ్ళకి సగం అమ్మేశా, మిగతా సగంలో కొంచెం నా కొడుకు ఉద్యోగానికి అమ్మేశా అన్నది. ఇదిగో ఈ పెద్దాయనికి మిగతాది అమ్మగా వచ్చిన ఐదు లక్షలు, మూడు లక్షలు నీ కొడుకు పేరున వేశాను, మరో లక్ష నీ పేరున వేశాను, ఒక యాభై వేలు మాత్రమే నా ఆడపిల్లలకి ఇచ్చాను, మరొక యాభై వేలు నా పేరునున్నాయి. నా తదనంతరం నేను చనిపోయాక నా చనిపోయిన రోజు ఖర్చుకి కూడా ఆ యాభై వేలు అవసరమవుతాయని నేను ఉంచుకున్నాను అంటూ మొత్తం వివరాలు బ్యాంక్ అకౌంట్లో ప్రియ చేతిలో పెట్టింది సావిత్రమ్మ. అదంతా చూసి ప్రియ కన్నీళ్లు ఆగలేదు. అత్తయ్య, అది నన్ను క్షమించండి అత్తయ్య, మా అమ్మ చెప్పిన మాట విని నేను ఇదంతా చేశాను అనగానే, మంచిది ప్రియ, ఎప్పటికైనా నా కళ్ళు తెరిపించావు, ఇక నేను మీ మధ్య ఉండలేను, వెళ్ళొస్తా అంటూ తాను సదురుకున్న సామాన్లు వచ్చిన వ్యక్తి సహాయంతో అక్కడి నుండి పట్టుకుని వెళ్ళిపోయింది సావిత్రమ్మ. ఒంటరిగా ఉన్న జానకమ్మను జాలిపడి తీసుకొచ్చిన పాపానికి ఇంటి నుండి సావిత్రమ్మనే బయటకు వెళ్ళాల్సి వచ్చింది. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని ఆశిస్తున్నా.